ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకునుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామం నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. ప్రభునందు ప్రియులారా, ఆ దినము దేవాతి దేవుడే ఒక ప్రవక్తను, ఇశ్రాయేల్లో చివరి న్యాయాధిపతి ప్రవక్త అయినటువంటి సమూయేలు ద్వారా ఆ దినము దేవుని ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఇంతకీ ప్రభువు చెప్పే గొప్ప మాట ఏంటి? ఆయన అంటున్నాడు, ఆయన మిమ్మును తన జనముగా చేసుకున్నాడు. బైబిల్ ఈ విధంగా సెలవిస్తూ ఉంది. బైబిల్ గ్రంథంలో అబ్రహాము అనే ఒక గొప్ప వ్యక్తిని ప్రభు పిలుచుకున్నాడు. పిలిచి అతనికి వాగ్దానం ఇచ్చి అతన్ని ఆశీర్వదించెను అని బైబిల్లో ఉంది. అంత మాత్రమే కాదండి, అతన్ని ఆశీర్వదించడమే కాకుండా తనలో నుంచి ఒక గొప్ప జనాంగాన్ని తీసుకొచ్చాడు. ఆ జనాంగాన్ని హెబ్రీలుగా తనకి స్వకీయ జనముగా దేవుడు చేసుకున్నాడు. బైబిల్ చెప్తుంది, ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిని తన స్వకీయమైన జనులుగా చేసుకోవటమే కాకుండా స్వకీయ జనులుగా అయినాక దేవుడు వారిని సమృద్ధిగా ఆశీర్వదించను అని బైబిల్లో ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, అవును కదా, ఈరోజు ఈ వాగ్దానం వింటుండగా దేవాతి దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడండి. ఆయన ఇచ్చే గొప్ప మాట ఏంటంటే, యేసు ప్రభు ఈ లోకానికి ఆయన వచ్చి ఉన్నాడు. బైబిల్ చెప్తుంది, ఎవరైతే యేసు ప్రభుని లోకరక్షకుడిగా వచ్చిన యేసు ప్రభుని సొంత రక్షకుడిగా ఆయన ఎవరైతే నమ్మి విశ్వసించి ఆయన అంగీకరించి వారి హృదయంలోకి వారి జీవితంలోనికి ఆహ్వానిస్తారో వారు కూడా ఇశ్రాయేలు ఎలాగ అబ్రహాములో నుంచి ఒక సొంత స్వకీయ జనముగా దేవుడు చేసుకున్నాడో ఈరోజు నిన్ను కూడా చేసుకుంటున్నాడండి.
ఈరోజు మనము ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళందరినీ మనం గమనించినట్లయితే యేసు ప్రభుని వాళ్ళు నమ్ముకున్నప్పుడు ఎలాంటి వాళ్ళైనా సరే యేసు ప్రభు యొక్క బిడ్డలుగా మార్చబడ్డాక వాళ్ళని ఎంత గొప్పగా ఆశీర్వదించబడ్డారండి, ఎంత గొప్ప సంతోషంతో ఉన్నారండి. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డారా, అదే దేవుడు అంటున్నాడు, నిన్ను తన స్వకీయ జనముగా, నిన్ను తన సొంత జనముగా దేవుడు చేసుకొని నిన్ను సమృద్ధిగా, నీ పిల్లల్ని సమృద్ధిగా, నీ కుటుంబాన్ని సమృద్ధిగా దేవుడు ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. ఒక పర్యాయము నెపోలియన్, ఆయన ఎన్నో రాజ్యాల్ని జయించాడండి. జయించినటువంటి నెపోలియన్ ఒకరోజు ఒక ద్వీపానికి వెళ్ళి ఆ ద్వీపములో ఉన్న ప్రజలకి పట్టుబడ్డాడండి. పట్టుబడినప్పుడు అతన్ని ఖైదీగా చేశారు. కొంతకాలం అయిపోయింది. ఆయనలో జయించిన ప్రతి ప్రాంతాన్ని ధ్యానం చేసుకున్నప్పుడు ఒక్క విషయాన్ని తేటగా ఖైదీగా ఉన్నప్పుడు అన్నాడు. ఏమన్నాడో తెలుసా అండి? ఆయన అన్నాడు, నిజంగా నా చేతిలో ఉన్న ఆయుధం ఎన్ని రాజ్యాల్ని, ఎంతమంది రాజుల్ని, ఎంతమంది శత్రువుల్ని హతమార్చింది. కానీ యేసు ప్రభు చేతిలో ఏ ఆయుధం లేదండి. ఆయన దగ్గర ఉన్న ఆయుధం ప్రేమ. జనుల్ని ప్రేమించాడు. ఒక దివ్యమైన ఆయుధాన్ని పట్టుకున్నప్పుడు నిజంగా ఎన్ని హృదయాలు యేసు ప్రభు ఆ హృదయాల్లో ఉండిపోయాడు. ఎంతమంది జీవితాల్లో యేసు ప్రభు ఉన్నాడు. నిజంగా వాళ్ళ జీవితాలు ఆయన మార్చింది. ఆయన గొప్పవాడని నెపోలియన్ అనే ఎన్నో జయించిన వాడి జీవితంలో సాక్ష్యం ఇచ్చాడండి. ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నా, నీవు కూడా ఎప్పుడైతే యేసు ప్రభు కుమారుడిగా కుమార్తెగా మార్చబడతావో, ఈరోజు అంటున్నాడు, నిన్ను తన జనముగా చేసుకొని నిన్ను సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు, నిన్ను విడిచిపెట్టడండి, విడనాడడు. ఈరోజు అంటున్నాడు, నీ బిడ్డల్ని, నీ కుటుంబాన్ని, నీ కలిగిన పరిస్థితిలో ఈరోజు ఏ స్థితిలో స్థాయిలో ఉన్నా సరే నా దేవుడు నిన్ను ఆదుకోబోతున్నాడు. ఆయన తన చెయ్యి నీకిచ్చి ఆదుకోబోతున్నాడు. నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడండి దేవుడు. ఈ మాటలు ఎవరైతే ప్రభు మాట్లాడుతున్న ఈ వాగ్దానం క్లెయిమ్ చేసుకున్నారో మీ జీవితాల్లో దేవుడు అద్భుతాలు జరిగించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది నమ్మి విశ్వాసముంచి వారి జీవితంలో క్లెయిమ్ చేసుకున్నారు, అది యేసు నామములో నెరవేర్చబడునుగాక. తండ్రి, ఈరోజు ప్రభా తండ్రి, ఎంతమంది అయితే వారు నాయన నీ బిడ్డలుగా మార్చబడ్డారో, నీ బిడ్డలుగా అయి ఉన్నారో, వారి జీవితంలో ఒక సిలువ కార్యాన్ని బట్టి శాపాలన్నీ ఆశీర్వాదాలుగా, సమృద్ధైన ఆశీర్వాదాలకు వారు వెళ్ళునుగాక. ఎంతమంది బిడ్డలు ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారి ఇరువురి జీవితంలో గొప్ప శుభాలు ప్రకటిస్తున్నాను. ఎంతమంది జీవితంలో బర్త్డే జరుపుకుంటున్నారో వారికి దయనే కిరీటమిచ్చి వారిని దీర్ఘాయుష్తో నింపండి. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.